ఇలా శుభ్రం చేస్తే ఎంత పాత ఫ్రిడ్జ్ అయినా కొత్త దానిలా మెరిసిపోద్ది. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఇప్పుడు ఎంత ముఖ్యమైందో అందరికీ తెలిసిందే. కూరగాయలు, పండ్లు, పాలు అన్నీ ఫ్రిడ్జ్లోనే ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ చేస్తూ ఉంటాం. కానీ ఫ్రిడ్జ్ను సరిగ్గా శుభ్రం చేయకపోతే ఎంత శ్రద్ధగా పెట్టినా ఆహారం చెడిపోతుంది. ఇక దుర్వాసన, మురికితో ఫ్రిడ్జ్ చూడడానికి కూడా భయంకరంగా కనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల నుంచి బయటపడే సింపుల్ టిప్స్ మీకోసం రాబోతున్నాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ పాత ఫ్రిడ్జ్ కొత్తదానిలా మెరిసిపోతుంది. ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం అంత ఈజీ అని మీకు అనిపించకపోవచ్చు. ఫ్రిడ్జ్ లోపలి భాగాలను ఒక్కసారిగా చూడగానే అక్కడక్కడ మురికితో ఉన్న మూలలు, చెడిపోయిన ఆహారంతో దుర్వాసన వస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి కదా. మరి ఎప్పుడూ ఫ్రిడ్జ్ నిండిపోతుంది, శుభ్రం చేయడం కూడా చాలా కష్టం అనుకుంటూ ఉంటారా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం 15 నిమిషాల్లో మీ ఫ్రిడ్జ్ అద్దంలా మెరిపించే మార్గం ఇక్కడే ఉంది. మీరు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న ఆహారాలను చూస్తే ఏదైనా చెడిపోయిందా అని గమనించారా? కొన్నిసార్లు ఎప్పటికప్పుడు సరిచేయకపోతే ఫ్రిడ్జ్ లోపల ఉన్న వంట సామాగ్రి చెడిపోవడం సర్వసాధారణం. ఇలాంటి సమయంలో మీరు ఎంచక్కా ఫ్రిడ్జ్ను క్లీనింగ్ చేయగలిగితే అది పూర్తిగా కొత్తదానిలా మెరిసిపోతుంది. మీరు ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే మీకు ఎలాంటి కష్టపడే అవసరం ఉండదు. పిల్లలు ఏవైనా చాక్లెట్స్, కేకులు తీసుకొని వచ్చినప్పుడు అవి అలా ఫ్రిడ్జ్లో పెట్టడం, అది చెడిపోవడం, ఇంకోసారి చూసినప్పుడు ఫ్రిడ్జ్ మొత్తంగా దుర్వాసనతో నిండిపోవడం చాలా సాధారణం. ఈ సమస్యను సులభంగా ఎలా పరిష్కరించాలో మీకు ఈ వీడియోలో సింపుల్ టిప్స్ చెప్పబోతున్నాం. సో ఇక ముందు ముందు మీ ఫ్రిడ్జ్ను ఓపెన్ చేయగానే కొత్త ఫ్రిడ్జ్ను చూస్తున్న అనుభూతి పొందాలంటే ఈ టిప్స్ మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీరు ఈ వీడియోలో ఇచ్చిన చిట్కాలను పాటిస్తే ఎంత పాత ఫ్రిడ్జ్ అయినా మళ్ళీ కొత్త దానిలా మెరిసిపోతుంది. వీడియో చివరిదాకా చూడండి. మీ ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఎలా ఈజీగా చేయాలో తెలుసుకోండి. ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం ఎందుకు ముఖ్యం? చుట్టూ ఉండే ఆహారం ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం తప్పనిసరి. మురికి పేరుకుపోతే ఫ్రిడ్జ్ లోపల గాలి సరిగా సర్క్యులేట్ అవ్వదు. ఫలితంగా ఆహారం త్వరగా చెడిపోతుంది. మరి ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం పెద్ద పని అనుకుంటారు. కానీ మీరు ఈ వీడియో చూస్తే అది ఎంత ఈజీగా చేయవచ్చో మీకు తెలిసిపోతుంది.
ఒక్కసారి ఫ్రిడ్జ్లో ఉన్న అన్ని వస్తువులను బయటకు తీసేయండి. అప్పుడు దుర్వాసన, చెడిపోయిన ఆహారం కారణంగా వచ్చిన మురికిని సులభంగా శుభ్రం చేయడం మీకు తేలికగా ఉంటుంది. ఈ టిప్ పాటిస్తే మీ పాత ఫ్రిడ్జ్కి కొత్త మెరుపు వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్ను శుభ్రం చేయడంలో మొదటి సీక్రెట్, ముందుగా ఫ్రిడ్జ్లో ఉండే అన్ని వస్తువులను తీసి బయట పెట్టండి. దీనివల్ల మీరు ఆహారం ఎంతకాలంగా పెట్టారో చూసి చెడిపోయిన వాటిని బయటకు తీసేయవచ్చు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాత ఆహారం దుర్వాసనకు, దుర్గంధానికి కారణం అవుతుంది. ఆహారం నిల్వ చేయడంలో అవి ప్రధాన పాత్ర పోషిస్తాయి కాబట్టి ముందు ఈ పని చేయడం ఎంతో అవసరం. ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒకసారి ఫ్రిడ్జ్ ఖాళీ అయిన తరువాత దాని లోపల భాగాన్ని శుభ్రం చేయడం చాలా ఈజీగా మారుతుంది. అంతేకాదు, ఇది చల్లని గాలి ప్రసరణ కూడా సరిగ్గా జరిగేలా చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయడానికి సమయం లేదని అనుకున్నారా? అయితే మీరు తప్పక ఈ వీడియోలోని చిట్కాలను పాటించండి. కేవలం 15 నిమిషాల్లో ఫ్రిడ్జ్ కొత్తదానిలా మెరిసిపోతుంది. తర్వాత ఏమిటి? బేకింగ్ సోడా, వెనిగర్ వంటి సామాగ్రి తీసుకొని ఫ్రిడ్జ్ లోపలి భాగాలను సులభంగా శుభ్రం చేయగలరు. ఫ్రిడ్జ్లో చల్లగా నిల్వ ఉన్న వాటిని కూడా ఎటువంటి సమస్య లేకుండా శుభ్రం చేయొచ్చు. మరి ఈ చిట్కాలు ఏంటో ఈ వీడియోలో చూడండి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే పెద్ద టాస్క్ అని చాలామంది భావిస్తారు. కానీ కొంత స్మార్ట్గా ప్లాన్ చేసుకుంటే అది చాలా సులభంగా పూర్తి చేయవచ్చు. వీడియోలో చూపించే ఈ సీక్రెట్స్ మీ పాత ఫ్రిడ్జ్ను సరికొత్త ఫ్రిడ్జ్లా మార్చేస్తాయి. ఫ్రిడ్జ్ను శుభ్రం చేయడానికి సులభమైన స్టెప్స్. అన్ని వస్తువులను తొలగించండి. ఫ్రిడ్జ్ను శుభ్రం చేయాలంటే ముందుగా దాని లోపల ఉన్న వస్తువులను అన్ని తీసేయండి. పాత ఆహారాలు, చెడిపోయిన పదార్థాలు ఉన్నాయా అని చూసి వాటిని వాడకుండా బయటకు పడేయండి. ఈ పదార్థాల కారణంగా ఫ్రిడ్జ్లో దుర్వాసన కూడా వస్తుంది. ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం మొదలు కాక ముందుగా ఆహార పదార్థాలన్నీ బయటకు తీస్తే ఈ ప్రాసెస్ చాలా సులభం అవుతుంది. బేకింగ్ సోడా ద్రావణం తయారు చేయడం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో మురికిని సులభంగా తొలగించడానికి ఒక మంచి క్లీనింగ్ ద్రావణం అవసరం. అందుకోసం గోరువెచ్చని నీటిని ఒక గిన్నెలో తీసుకొని దానికి కొంత బేకింగ్ సోడా కలిపి పేస్ట్లా తయారు చేసుకోండి. ఈ పేస్ట్ సాయంతో ఫ్రిడ్జ్లోని మురికిని సులభంగా తొలగించవచ్చు.
ఫ్రిజ్ లోపలి భాగాన్ని శుభ్రం చేయడం. ఈ బేకింగ్ సోడా ద్రావణాన్ని తీసుకొని ఫ్రిజ్లోని లోపలి భాగాలను శుభ్రం చేయడం ప్రారంభించండి. ముఖ్యంగా ఫ్రిజ్ అల్మారాలు చివర్లు పూర్తిగా తుడవండి. ఇవి ఎక్కువగా పదార్థాలు ఉంచే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ మురికి పేరుకుపోయే అవకాశం ఉంటుంది. మరిన్ని ఫ్రిజ్ శుభ్రం చిట్కాలు. చేరుకోలేని మూలలను శుభ్రం చేయడం. ఫ్రిజ్లోని మూల ప్రాంతాలను చేరుకోవడం కొద్దిగా కష్టమే. అయితే పాత కిచెన్ టవల్ లేదా పేపర్ తీసుకొని బేకింగ్ సోడా పేస్ట్లో ముంచి వాటితో ఆ మూల ప్రాంతాలను శుభ్రం చేయండి. ఈ టిప్తో చేరుకోలేని చోట్ల కూడా ఫ్రిడ్జ్ చక్కగా శుభ్రమవుతుంది. వెనిగర్తో మరకలు తొలగించడం. ఫ్రిడ్జ్లో ఉన్న మొండి మరకలు తొలగించడానికి వెనిగర్ను ఉపయోగించండి. వెనిగర్ను ఒక స్ప్రే బాటిల్లో నింపి మరక ఉన్న ప్రదేశంపై స్ప్రే చేయండి. 5 నిమిషాల తరువాత క్లాత్తో తుడిచేస్తే మొండి మరకలు సులభంగా పోతాయి. ఇది ఫ్రిడ్జ్లోని తీవ్రమైన మురికి, మరకలను తొలగించడానికి మంచి పరిష్కారం. ఆరబెట్టడం. ఫ్రిడ్జ్ మొత్తం శుభ్రం చేసిన తరువాత పొడిగుడ్డ తీసుకొని మొత్తం ఫ్రిడ్జ్ను శుభ్రంగా తుడవండి. అది పూర్తిగా ఆరిపోయాకే కొత్తగా వస్తువులను లోపల ఉంచండి. వస్తువులను తిరిగి సెట్ చేయడం. ఇప్పుడు మీరు తీసిన పదార్థాలను తిరిగి ఫ్రిడ్జ్లో పెట్టడానికి సిద్ధమవ్వండి. వాటిని ఒక క్రమంలో సెట్ చేస్తే తరువాత మీరు ఏ ఆహారం ఎక్కడ పెట్టారో సులభంగా గుర్తించి బయటకు తీయవచ్చు. అలాగే ఫ్రిడ్జ్ను ఓవర్ఫిల్ చేయవద్దు. ఫ్రిడ్జ్లో గాలి సరిగ్గా సర్క్యులేట్ అవ్వడానికి ప్రదేశం ఉండాలి. మీరు ఫ్రిడ్జ్ను ఎక్కువగా వస్తువులతో నింపితే చల్లటి గాలి సరిగ్గా చేరదు. దానితో ఆహారం త్వరగా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో సరైన గాలి ప్రవాహం ఉండేలా చూసుకోండి. శ్రద్ధ వహించాల్సిన విషయాలు. రిఫ్రిజిరేటర్ను శుభ్రం చేయడం మొదలుపెట్టే ముందు తప్పకుండా పవర్ ప్లగ్ తీసివేయండి. మీరు ఫ్రిడ్జ్ బయట భాగాన్ని కూడా శుభ్రం చేయాలనుకుంటే ప్లగ్ తీసిన తరువాతే శుభ్రం చేయడం సురక్షితం. మీరు ఈ చిట్కాలు పాటిస్తే ఎంత పాత ఫ్రిడ్జ్ అయినా కొత్త దానిలా మెరుస్తుంది. ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం కష్టమని భావించిన వాళ్ళు కూడా ఈ సులభమైన స్టెప్పులు పాటించి ఆ మురికిని శుభ్రం చేయవచ్చు. ఫ్రిడ్జ్ క్లీనింగ్ ద్వారా మీ ఇంట్లో మరింత ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది.
చూసారుగా, 15 నిమిషాల్లో ఫ్రిజ్ క్లీనింగ్ ఎంత సులభమో. మీరు కూడా ఈ టిప్స్ పాటించి ఫ్రిజ్ క్లీన్ చేయడం సులభం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.